మొసలి కన్నీరు. ఒక అడవిలో ఒక పెద్ద నది ఉండేది. ఆ నదిలో మొసలి ఒకటి ఎప్పుడూ తిరుగుతూ ఉండేది. అక్కడకు నీళ్లు త్రాగేందుకు వచ్చిన ఏ జంతువునైనా ఆ మొసలి పట్టుకుని నీటి లోపలికి లాక్కుపోయేది. రాను రాను ఆ మొసలి గురించి అందరికీ తెలిసిపోవడంతో అక్కడికి ఎవ్వరూ వచ్చేవారు కాదు. అప్పటి నుండి ఆ మొసలి ఎప్పుడు ఎవరు చిక్కుతారా, తనకు ఎవరు ఆహారం అవుతారా అని ఎదురు చూడసాగింది. ఒకనాడు ఈ విషయాలేవి తెలియని ఒక జింక ఒకటి నది దగ్గరికి వచ్చి నెమ్మదిగా నీళ్లు త్రాగసాగింది. దూరం నుండి జింకను చూసిన మొసలి దానిని ఎలాగైనా తినాలని నిర్ణయించుకుని నీటిలో మునిగిపోయి నెమ్మదిగా జింక దగ్గరకు వచ్చి ఒక్కసారిగా దాని కాలు పట్టేసుకుంది. జింకకు ఇది ఊహించని పరిణామం కావడంతో ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే తేరుకుని ఏడవడమో అరవడమో మానేసి నవ్వేసింది. పిచ్చి జింక, చావబోతూ ఎందుకు నవ్వుతున్నావు అన్నది మొసలి.
మొసలి మామ, పిచ్చిదానిని నేను కాదు, నీవు. నా కాలనుకుని నీవు కర్రను పట్టుకుని కొరుకుతున్నావు. మరి నవ్వక ఏం చేయమంటావు
అని మళ్ళీ నవ్వింది. జింక నవ్వేసరికి మొసలి అహం దెబ్బతిని తాను పట్టుకున్నది కర్రే అయుంటుందని భ్రమపడి జింక కాలును వదిలేసింది. ఒడ్డుకు చేరిన జింక
హమ్మయ్య
అని ఊపిరి పీల్చుకుని అక్కడి నుండి పరుగు తీసింది. తీరా అక్కడ ఎలాంటి కర్ర లేకపోవడంతో జింక తనను మోసం చేసి వెళ్ళిపోయినందుకు మొసలికి చాలా కోపం వచ్చింది. పైగా మంచి రుచికరమైన ఆహారం కొద్దిలో చేజారిపోవడంతో చాలా బాధపడింది. మరునాడు నది దగ్గరికి నీరు త్రాగడానికి నక్క వచ్చింది. అయితే నక్క మొసలి మంచి స్నేహితులు. విచారంగా ఉన్న మొసలిని చూసి నక్క ఇలా అడిగింది.
ఏమిటి మిత్రమా, ఏదో బాధలో ఉన్నట్టు కనిపిస్తున్నావు, ఏమైంది?
జింక తనను మోసం చేసి ఎలా తప్పించుకున్నది అంతా చెప్పి మొసలి కన్నీరు కార్చింది.
అరేరే, అలా జరిగిందా? అయితే నువ్వు బాధపడడం సమంజసమే. కానీ నీ మిత్రుణ్ణి నేను ఒకడిని ఉన్నానన్న సంగతి మర్చిపోయావు. ఇప్పుడే వెళ్ళి ఆ జింకకు మాయ మాటలు చెప్పి ఇక్కడకు తీసుకొస్తాను, పండగ చేసుకో
అని జింక వచ్చే సమయానికి మొసలి ఏం చేయాలో దాని చెవిలో ఉపాయం చెప్పి వెళ్ళిపోయింది నక్క. మొత్తానికి ఓ చోట జింకను పట్టుకుంది నక్క.
జింక మిత్రమా, దేనికోసమో వెతుకుతున్నట్టున్నావు?
లేతగడ్డి బోలెడు తిన్నాను. పైగా మండు వేసవేమో దాహం తట్టుకోలేకున్నాను. ఎక్కడైనా నీటి కొలను కనిపిస్తే బావుండునని వెతుకుతున్నాను.
భలే దానిలో ఉన్నావే. మనకు దగ్గరలోనే మంచినీటి నది ఉంది కదా.
అమ్మో, ఆ నదిలో మొసలుంది.
ఉన్నమాట నిజం. అయితే అది నిన్నటి మాట. ఇప్పుడది చచ్చిపోయింది. నేను ఉదయాన్నే నది దగ్గరకు వెళ్ళాను. నది ఒడ్డునే చనిపోయి ఉండడం చూశాను. స్వేచ్ఛగా నీళ్లు కూడా తాగాను.
నీవు చెప్పేది నమ్మలేకపోతున్నాను.
అయితే పద, నీ కళ్ళతో నువ్వే స్వయంగా చూసి అప్పుడు నీళ్లు తాగుదు గాని
అని జింకను తన వెంట నదికి తీసుకువెళ్ళింది నక్క. జింక దూరం నుంచే చూసింది. నిజంగానే మొసలి చచ్చిపడి ఉండడం గమనించింది. మరొక్కసారి నిర్ధారించుకునేందుకు కాస్త దగ్గరకు వెళ్ళింది. దానిలో ఎలాంటి కదలిక లేదు. అయినా అనుమానం పోని జింక తన తెలివిని ఉపయోగించి ఇలా అన్నది.
మొసలి చచ్చి ఉంటే హుఫ్ హుఫ్ మని నోటి నుండి శబ్దాలు రావాలి కదా.
జింకను నమ్మించేందుకు మొసలి ఉఫ్ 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 అని శబ్దం చేయడం ప్రారంభించింది. వెంటనే జింక దూరంగా పరుగు తీసి ఇలా అన్నది.
ఆపండి మీ నాటకాలు. చనిపోయిన ఏ జంతువైనా శబ్దం చేస్తుందా? నా మాట రెండోసారి కూడా గుడ్డిగా నమ్మేసిన ముసలి అమాయకత్వానికి నిజంగానే నవ్వొస్తుంది. అమ్మో, ఇప్పుడు కూడా నా తెలివితేటలతో ఎలాగో అలా బయటపడ్డాను. ఇక నుంచైనా చాలా జాగ్రత్తగా ఉండాలి.
అని అక్కడి నుండి వేగంగా పరుగు తీసింది. దాంతో మొసలి నక్క ఒకరి మొహాలొకరు చూసుకుంటూ ఉండిపోయాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆ జింకలా మనం కూడా చిన్నపాటి తెలివిని ప్రదర్శిస్తే ఎంతటి అపాయం నుంచైనా బయటపడవచ్చు. పిసినారి కనకయ్య నీతి కథ. అనగనగా ఒక ఊరిలో కనకయ్య అనే ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. అతనికి ఎంత ఐశ్వర్యం ఉన్నా వట్టి లోభి. తను తినేవాడు కాదు, ఒకరికి పెట్టేవాడు కాదు. అయినా ఊరిలేని వారు తమకు కష్టం వచ్చినప్పుడల్లా కొంచెమైనా సహాయం చేయకపోతాడా అని అతని వద్దకు వెళ్ళేవారు. తమ కష్ట నష్టాలు చెప్పుకొని సహాయాన్ని అర్థించేవారు. కానీ కనకయ్య వాళ్లకు ఏవేవో సాకులు చెప్పి పంపించేసేవాడు. తను ఎన్నిసార్లు చెప్పినా సహాయం కోరుతూ గ్రామస్తులు మళ్లీ మళ్లీ వస్తుండడంతో కనకయ్య చికాకు చెందేవాడు. దాని నుంచి తప్పించుకోవడానికి పొలాలన్నీ అమ్మేసి కూడబెట్టిన డబ్బుతో మొత్తం బంగారం కొన్నాడు. ఆ బంగారాన్నంతా మూటకట్టి ఊరికి దగ్గరలో ఉన్న ఓ చిట్టడవిలో ఎవ్వరికీ కనపడిన చోట ఒక మర్రి చెట్టు త్వరలో భద్రంగా దాచిపెట్టాడు. కనకయ్య రోజూ ఉదయమే లేచి అడవికి వెళ్ళేవాడు. చెట్టు త్వరలోంచి మూటను బయటకు తీసి అందులోని బంగారాన్నంతా చూసి తృప్తి చెందేవాడు. తర్వాత ఆనందంగా ఇంటికి తిరిగి వచ్చేవాడు. అలా కొన్నాళ్ళు గడిచిపోయాయి. కనకయ్య రోజు అడవికి వెళ్ళి వస్తుండడం ఓ దొంగ చూశాడు.
ఓనాడు అతడిని అనుసరించి దూరంగా చెట్టు చాటున నిలబడిన దొంగ కనకయ్య మూట విప్పి చూసుకుని ఆనందపడడం గమనించాడు. ఎవ్వరూ లేని సమయం చూసుకుని మళ్లీ అడవికి వచ్చిన దొంగ అచ్చం అలాగే ఉండే తను తెచ్చిన మూటను అక్కడ పెట్టి ఆ బంగారం మూటను పట్టుకుని పారిపోయాడు. మరునాడు ఉదయం మామూలుగా కనకయ్య అక్కడికి వచ్చి మూట విప్పి చూసుకుంటే అందులో బంగారానికి బదులు మసిబొగ్గులు కనిపించాయి. కనకయ్య గుండె బద్దలైనంత పనైంది. బంగారాన్నంతా ఎవరు ఎత్తుకుపోయారని దుఃఖం పొంగిపొర్లింది. నెత్తి నోరు బాదుకుంటూ వచ్చి ఊరికి మధ్యలో ఉన్న రచ్చబండ మీద కూర్చుని ఏడుస్తూ ఉన్నాడు. ఆ దారిని వెళ్తున్న ఆ ఊరి ఆసామి రంగయ్య కనకయ్యని చూశాడు. ఏమైంది కనకయ్య, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. కనకయ్య ఇక ఏదీ దాచుకోకుండా తను దాచిన బంగారం మాయం కావడం గురించి అంతా పోసుకొచ్చినట్లు వివరించాడు. అది విని రంగయ్య ఇలా అన్నాడు. చూడు కనకయ్య, ఆ బంగారం నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఏమైనా అనుభవించావా? లేదు కదా. నువ్వు ఏనాడు అనుభవించి ఎరుగున ఆ ఐశ్వర్యం పోయిందని ఇప్పుడు బాధపడడం ఎందుకు? ఆ బంగారం నీ దగ్గర ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. పైగా ఆ ఐశ్వర్యాన్ని కాపాడుకోవడానికి అనేక అవస్థలు పడ్డావు. ఇప్పుడు అది పోయింది కనుక ఇక ప్రశాంతంగా ఉండు, హాయిగా నిద్రపో. కనకయ్య ఏడవడం మానేసి రంగయ్య చెప్పిన దాంట్లో నిజాన్ని గ్రహించి ఇంటివైపు నడక సాగించాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, అనుభవించలేని ఐశ్వర్యం ఉన్నదండగే. దేవత బంగారు గొడ్డలి కథ. ఒక ఊరిలో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు మిత్రులు ఉండేవారు. రామయ్య చాలా నిజాయితీపరుడు కాగా సోమయ్య అత్యంత ఆశపరుడు. ఇద్దరు ఆ ఊరికి దగ్గరలో ఉన్న అడవులకు వెళ్లి కట్టెలు కొట్టుకొచ్చి వాటిని అమ్మి జీవనం సాగిస్తుండేవారు. అయితే ఒకరోజు సోమయ్య పట్నం వెళ్లే పని ఉందని చెప్పడంతో రామయ్య ఒక్కడే అడవికి వెళ్ళాడు. అతడు కట్టెలు కొడుతూ ఉండగా చేతిలోంచి గొడ్డలి ఒక్కసారిగా జారి పక్కనే ఉన్న నదిలో పడిపోయింది. తన జీవనాధారమైన గొడ్డలి పోయిందని అతడు నది ఒడ్డున కూర్చుని బోరున ఏడుస్తుంటాడు. ఇంతలో అతని దుఃఖాన్ని చూసి ఆ నదీ దేవత ప్రత్యక్షమై
ఏం జరిగింది?
అని అడిగింది. అయ్యో తల్లి, నా గొడ్డలి నీటిపాలైనది. నాకు ఉన్న ఒక్కగానొక్క జీవనాధారం పోయింది. ఇప్పుడు నేనేం చేయాలో దిక్కు తోచటం లేదు అంటూ రామయ్య వలవలా ఏడ్చాడు. అతని అమాయకత్వాన్ని చూసిన నదీ దేవత వెంటనే నదిలోంచి ఒక బంగారు గొడ్డలి తీసి
చూడు, ఈ గొడ్డలి నీదేనా?
అని అడిగింది. అది చూసి అతను తనది కాదని అంటాడు. దేవత ఈసారి వెండి గొడ్డలు తీసి చూపించింది.
ఖచ్చితంగా ఈ గొడ్డలి నీదే అనుకుంటా.
అదీ కాదంటాడు. దేవత మరలా ఇనుప గొడ్డలు తీసి చూపిస్తుంది.
పోనీ ఈ గొడ్డలి నీదా?
అవును తల్లి, ఆ గొడ్డలు నాదే అని దానిని సంతోషంతో తీసుకుంటాడు. నదీ దేవత రామయ్య నిజాయితీకి ఆశ్చర్యపోతుంది.
ఇంతవరకు అత్యాసపరులనే చూశాను, కానీ నీ వంటి నిజాయితీ పరులను చూడలేదు
అని అతడి గుణాన్ని మెచ్చుకుని ఇనుపు గొడ్డలితో పాటు బంగారు వెండి గొడ్డలను కూడా బహుమతిగా ఇస్తుంది. దాంతో ఆనాటి నుంచి రామయ్య ఎలాంటి లోటు లేకుండా సంతోషంగా జీవించసాగాడు. అది చూసి ఓర్వలేని సోమయ్య తన మిత్రుడి దగ్గర ఉన్న వెండి బంగారు గొడ్డల గురించి వాకబు చేశాడు. దాపరికం లేని రామయ్య నదీదేవత ప్రత్యక్షం కావడం దగ్గర నుంచి వెండి బంగారు గొడ్డలు ఇవ్వడం వరకు జరిగినదంతా చెప్తాడు. అది విని సోమయ్యలో దుర్బుద్ధి పుడుతుంది. మరుసటి ఉదయాన్నే రామయ్యకు చెప్పకుండా ఒక ఇనుప గొడ్డలను తీసుకుని అడవికి వెళ్ళాడు సోమయ్య. కట్టెలు కొడుతున్నట్టు నటిస్తూ కావాలనే గొడ్డలిని నీటిలో పడేశాడు. నది ఒడ్డును కూర్చుని దొంగ ఏడుపు ఏడవడం మొదలుపెట్టాడు. నదీ దేవత ప్రత్యక్షం అయ్యి
ఏం జరిగింది
అని అడిగింది. తన గొడ్డలి పోయిన విషయం చెప్పి భోరుని విలిపించాడు. దేవత వెంటనే నీటిలో నుంచి బంగారు గొడ్డలి తీసి
చూడు, ఈ గొడ్డలి నీదేనా
అని అడిగింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా నాదే తల్లి, నాదే, ఆ గొడ్డలి నాదే అంటూ అత్యుత్సాహం ప్రదర్శిస్తూ అబద్ధం చెప్పాడు సోమయ్య. దేవతకు కోపం వచ్చి
నీ వంటి అత్యాసపరునికి ఎవరూ సాయం చేయరు.
అని బంగారు గొడ్డలితో సహా అదృశ్యమైపోయింది. బంగారం వెండి గొడ్డలు రాకపోగా తన జీవనాధారమైన ఇనుప గొడ్డలు కూడా పోవడంతో సోమయ్యకు బుద్ధి వచ్చింది. ఈ కథలో నీతి ఏమిటంటే, నిజము మేలు చేస్తే అబద్ధం ఆపద తెస్తుంది.